Hi guys, so ఈరోజు మనం పటాన్చెరులో ఉన్న వాల్యూ జోన్ హైపర్ మార్ట్కి వచ్చేసాము. ఇక్కడ 60% ఆఫ్ ఉందని చెప్పేసి చాలా టాక్ ఉంది బయట. సో ఇది నిజమో కాదో చూద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను. మీరు కూడా నాతో పాటు రండి, ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మాత్రం వీకెండ్స్ ఉండే, సో వీకెండ్స్లో మాత్రం ఫుల్ రష్ ఉండే అని చెప్పి ఈసారి వీక్ డేస్లో వెళ్దామని చెప్పి స్టార్ట్ చేసాము. బట్ స్టిల్ ఎంట్రన్స్లో చూడండి, ఏదో తిరుపతి మెట్లు ఎక్కుతున్నట్టు, తిరుపతి దేవుని దర్శనంకి వెళ్తున్నట్టు లైన్ల మీద లైన్లు చుట్టూ చుట్టూ తిరిగి తిరిగి ఎట్ లాస్ట్ అయితే ఎంటర్ అయ్యాము. ఆల్మోస్ట్ ఒక 5 minutes అక్కడే పట్టిందనమాట. అదేంటో కానీ ప్రతి షాప్ ఎంట్రన్స్లో మంచిగా చల్లగా గాలి మాత్రం ఎంట్రన్స్లో ఉంటుంది. అది చూడంగానే ఆహా ఎంత బాగుందో అనిపిస్తుంది. ఈ షాప్లో కూడా అలానే ఉందన్నమాట. సో మేము ఏమైనా కొందాము అని చెప్పేసి ఇట్లా ఇది తీసుకున్నాము. ఇది చాలా పెద్దగా ఉండే, మేము ఏమనుకున్నాము ఇద్దరు పిల్లల్ని దాంట్లో కూర్చోబెట్టి పట్టుకుపోదామని, కానీ అక్కడ నీట్గా బోర్డు రాసి పెట్టారు, పిల్లల్ని మాత్రం దీంట్లో కూర్చోబెట్టొద్దు అని. సో ఇది మీరు చూస్తుంది మ్యాప్ అనమాట. అంటే షాప్ ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అవని చెప్పేసి. సో ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ తీసుకున్నారంటే ఫస్ట్ మన కోసమే, ఆడవాళ్ళ కోసమే టాప్లు, షార్ట్స్, ఇవి అవి అన్నీ మన కోసమే పెట్టారనమాట. అంటే ఒకసారి మనం చూస్తే షాప్ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళొద్దు అనమాట. సో అందుకని ముందు మనం అట్రాక్ట్ చేద్దామని చెప్పేసి ముందు లేడీస్వే ఫస్ట్ పెట్టారనమాట. సో ఇంకా అవన్నీ చూస్తున్నాము. అసలు రష్ చూడండి ఎంత ఉన్నారో, అసలు కాలు తీసి కాలు పెట్టడానికి కూడా చాలా చాలా కష్టపడ్డాం. సో ఇవి నైట్ సూట్స్ అనమాట. 1300 ఉంది, కానీ 1+1 ఆఫర్ అంట. అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఎంత బాగుంది కదా, నిజంగానే 60% ఆఫ్ అనమాట ఇది. అలా అని క్వాలిటీ బాగాలేదని కాదు, నిజంగా క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఓపెన్ చేసి చూడొద్దు అన్నారు, అంటే మీరు పక్కాగా కొంటున్నారు అని అంటే మాత్రమే ఓపెన్ చేయాలని అన్నారు. అది ఫార్మల్ నైటీస్ లాగా ఉన్నాయి, ఇవి ఇంకా ప్యాంట్ అండ్ షర్ట్ లాగా ఉన్నాయి. ఇవి కూడా 1000లో 1+1 ఆఫర్ అని చెప్పేసి ఉందన్నమాట. సో ఇంకా మేము మా ఇద్దరు పిల్లలకి బర్త్డే డ్రెస్ తీసుకుందామని చెప్పేసి కొంచెం చిన్నగా షాపింగ్ చేసామన్నమాట. తనకు ఒక డ్రెస్ తీసుకున్నాను. యాక్చువల్గా బర్త్డే ఒక అమ్మాయికి అయితే ఇద్దరికి కొనాల్సి వచ్చింది, ఎందుకంటే ఇద్దరికి కావాలని అన్నారు. సో బర్త్డే డ్రెస్సెస్ తీసుకొని ఇంకా మా హస్బెండ్ కూడా 2 టీ షర్ట్స్ చూద్దాము అని చెప్పేసి అనగానే అలా వెళ్ళాము. టీ షర్ట్స్, ఇది గ్రాసరీ సెక్షన్ అనమాట. అంటే మన నిత్యావసర వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అన్నీ అంటే డీమార్ట్కి చాలా చాలా ఎక్కువ, ఇది డీమార్ట్ కంటే తక్కువ మాత్రం ఉండదు. అన్నీ ఉన్నాయి, A to Z ఉన్నాయన్నమాట.
అండ్ ఆల్సో డీమార్ట్ కంటే కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అంటే నిజంగా డీమార్ట్లో ఒక 10 to 20% of ఉన్నాయంటే ఇక్కడ నిజంగానే 60% వరకు ఆఫ్ ఉన్నాయి. అండ్ అవి వర్త్, అవి పెట్టవచ్చు వాటికి అనమాట. సో ఇంకా మేము కొన్ని ఇట్లా చూసాము. ఇంకా నేను ఇక్కడ ఇవి చూస్తుంటే మా పిల్లలు వాళ్ళకి కావాల్సినవి కూడా తీసుకొచ్చి అన్ని కార్ట్లో పడేసేసారు అనమాట. ఏవేవో అన్ని పిచ్చి పిచ్చి అన్ని తీసుకొచ్చి పడేసుకున్నారు, వాళ్ళ ఇష్టం ఇంకా అది. సో ఇంకా మేము బిల్లింగ్ దగ్గర వెళ్దామని చెప్పేసి చూస్తే చాలా చాలా పెద్ద లైన్ ఉన్నది. సరే అని చెప్పి మా హస్బెండ్కి ఇచ్చేసాను నేను ఆ కార్ట్ ఇచ్చేసి మేము అట్లా కవర్ చేద్దామని చెప్పేసి చుట్టూరుగా వెళ్ళినాం అనమాట. సో ఇది ఇలా ప్యాక్ చేసి వాళ్ళు ప్యాక్ చేశాక దానికి మంచిగా టై చేసి ఇస్తారనమాట. అంటే మీరు వెళ్ళే దారిలో మళ్ళీ ఇంకేం వేసుకోవద్దని చెప్పేసి. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు రెండు టాయ్స్ దొరకబట్టుకున్నారు. ఈమెమో హ్యాష్ కలర్ ఎలిఫెంట్ అండ్ పెద్దమ్మ ఏమో బ్లూ కలర్ ఎలిఫెంట్. ఎక్కడుందని ఎత్తుక్కొని మరీ తీసుకొచ్చుకొని పట్టుకున్నారు. ఇప్పుడు అది కావాలని లొల్లి. అదేంటో కానీ వీళ్ళకి ఇలాంటివి మాత్రం కరెక్ట్గా టైంకి దొరుకుతాయి. అసలు ఎక్కడి నుంచి పట్టుకొస్తారో ఎలా పట్టుకొస్తారో కూడా తెలియదు. మీ పిల్లలు కూడా ఇలానే పట్టుకొస్తారేమో కానీ మా పిల్లలకి మాత్రం పోగానే వాళ్ళ టార్గెట్ చాలా ఈజీగా దొరికిపోతుంది. సో ఇక్కడ ఇంకా కొన్ని అట్లాంటి టాయ్స్ ఉన్నాయంట. వాళ్ళే వెతికారు, వెతికి నన్ను తీసుకొని వెళ్ళారనమాట. ఇగో ఇక్కడ ఉన్నాయి మమ్మీ, కొనుక్కుందాం రా అని చెప్పేసి పట్టుకొచ్చారు. ఇది ఒక షార్క్ అండ్ ఇంకొక అమ్మాయి ఇంకొకటి తీసింది. ఇదేదో మంకీ ఫేస్ ఉంది, నాకు తెలియదు, వాళ్ళు ఏదో పేర్లు చెప్పారు, నాకు గుర్తులేదు. సో ఇంకా అది కొందాం, ఇది కొందాం, ఇది కొందాం, అది కొందాం అనడంతోనే సరిపోయింది మాకు. మా అమ్మ ఏమో ఇంకొకటి డైనోసార్ బొమ్మ అని చెప్పేసి తీసింది అనమాట. ఇది కొంచెం అమెజాన్తో కంపేర్ చేసుకున్నారంటే కొంచెం ప్రైస్ ఎక్కువనే ఉంది, అమెజాన్లో కొంచెం తక్కువనే ఉన్నాయన్నమాట. సో మేము అక్కడే ఆన్లైన్లోనే ప్రైస్ చెక్ చేసుకొని మనం ఆన్లైన్లో కొనుక్కుందాం దాబెట్ట అని చెప్పి పట్టుకొచ్చేసాను. కానీ ఇంకా వీళ్ళు మాత్రం ఇంకా చూస్తూనే ఉన్నారు, నాకు ఇది కావాలి అది కావాలి, ఇది ఇక్కడనే కొని అని చెప్పేసి. ఇది క్రొకడైల్ అంట తీసుకొచ్చి ఇచ్చారు, చూడమని చెప్పేసి అని అన్నారు. ఈమెనేమో టెడ్డీ బేర్ ఎక్కించుకుంది. సో ఇంకో సెక్షన్ మాత్రం ఇదంతా స్పీకర్స్ అనమాట. ఎలక్ట్రానిక్ డివైజెస్ అన్నీ, చిన్న చిన్న స్పీకర్స్, పెద్ద పెద్ద స్పీకర్స్, అన్ని రకాల స్పీకర్స్ ఇక్కడ అన్ని A to Z ఉన్నాయన్నమాట. మన మొబైల్కి సంబంధించిన బ్యాటరీస్ కానీ స్క్రీన్ గార్డ్స్ కానీ అన్నీ. ఇక మా అమ్మాయి మైక్ దొరికింది కదా అని చెప్పేసి ఓ హిప్ హాప్ స్టైల్లో సాంగ్ పాడింది అనమాట. సో ఇదంతా ఎలక్ట్రానిక్ సెక్షన్ అనమాట. అంటే మనకు కావాల్సిన ఎలక్ట్రానిక్ సామాన్లు అన్నీ ఇక్కడే ఉంటాయి. పెద్ద పెద్ద వూఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మేము లైన్లో వచ్చి చూసాం మా హస్బెండ్ ఏం చేస్తున్నాడు అని. ఆయన ఇంకా లైన్లో నిల్చున్నాడు, ఇంకా టైం పడుతుందంట. సో మేము ఇంకా అలా చూద్దామని చెప్పేసి బయటకు వెళ్ళాము. ఇది బెట్టా ఫిష్, చాలా బాగుంది. ఇది ఏంటో జార్లో ఉంది, నిజంగా కదులుతుందా లేదా అనుకున్నాను, అది కదులుతుంది. అది ఫర్ సేల్ అంట, 400 రూపీస్ అంట. మా చార్మినార్లో ఇంతకంటే తక్కువకే దొరుకుతుందిలేండి. సరే అని చెప్పి చూసి వచ్చేసాము, ఇంకా మేము దాన్ని ముట్టుకోలేదు.
బాగుంది, చాలా చాలా బాగుంది. నిజంగానే కదులుతుంది బొమ్మేమో అనుకున్నాను. సో ఇంకా మేము అలా చూడడానికి అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఈ సెక్షన్ అంతా మన లేడీస్ కార్నర్, అంటే clips, hand bags, jewellery, 1 gram gold jewellery అన్నీ ఉన్నాయన్నమాట. సో క్లిప్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చూస్తూనే ఉన్నాం మేము, మమ్మీ ఇది తీసుకో అది తీసుకో అని చెప్పేసి మా పిల్లలు చెప్తూనే ఉన్నారు. కానీ ఎందుకో కొంచెం కాస్ట్లీగా అనిపించింది. ఇవి చిన్నపిల్లలవి. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు చాలా నచ్చింది. దీని ప్రైస్ చూస్తే మాత్రం ఇంకా వద్దులే లైట్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసాను. 525 ఉంది. ఓకే, అమెజాన్లో చూద్దామని చెప్పి ఊరుకున్నాం. ఆల్రెడీ ఇంట్లో చాలా బ్యాగులు ఉన్నాయి.
సో ఇంకా ఇక్కడ ఈ క్లిప్స్ అవన్నీ చూసామన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా వాళ్ళకి కావాల్సిన టార్గెట్స్ అన్నీ పట్టుకొచ్చుకున్నారు. చిన్న చిన్న బ్యాగ్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ లాగా. ఇది తీసుకుందాం మమ్మీ, అది తీసుకుందాం మమ్మీ అని చెప్పి పట్టుకొచ్చేసారు. సో ఈ సెక్షన్ మొత్తం 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనమాట. మనకు కావాల్సిన 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది చాలా బెస్ట్ ప్రైస్కే ఉంది. నిజంగా బయట వాటితో కంపేర్ చేసుకునేది ఉంటే నిజంగా చాలా బెస్ట్ ఉంది ప్రైస్ కూడా. అసలు ఆ డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ప్లస్ ప్రైస్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. నిజంగా వర్త్ ఇది పెట్టుకోవడం అంటే. వర్త్ వర్మ వర్త్ అనే డైలాగ్ అయితే గుర్తొచ్చింది. చూస్తుంటే కళ్ళు చెదిరిపోయాయి నిజంగానే. సేమ్ అదే డైలాగ్ గుర్తొచ్చింది నాకైతే. ఇదంతా ఇయర్ రింగ్స్, ఇవి చైన్స్, చోకర్స్, లాంగ్ హారం, షార్ట్ హారం అన్నీ ఉన్నాయన్నమాట. మంచి స్టైలిష్గా వెడ్డింగ్కి సరిపోయేటట్టు అన్నీ ఉన్నాయి. నిజంగా చూస్తుంటే చాలా బాగున్నాయి. కొనుక్కుందాం అనుకున్నా. నాకైతే ఈ పీస్ బాగా నచ్చింది. దీని ప్రైస్ చూస్తేమో 3200 ఉంది అనమాట. ఆయన చూస్తున్నాడు కదా అని చెప్పి ఇంకా చూపిస్తూనే ఉన్నాడు. అవి చూస్తుంటే ఒక దానికి మించి ఇంకొకటి కూడా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. సేమ్ డైమండ్ జ్యువెలరీ లానే ఉంది ఇయర్ రింగ్స్ ప్లస్ చైన్. ఏదన్నా మంచి పార్టీ వేర్ శారీస్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి సిల్వర్ హౌస్. సిల్వర్ హౌస్ అని అంటే ఇంతకుముందు చూసిందేమో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కదా, ఇది మాత్రం సిల్వర్ విత్ గోల్డ్ ప్లేటెడ్ కూడా ఉన్నాయి, బట్టి సిల్వర్ కూడా ఉన్నాయి అనమాట. ఇది గోల్డ్ ప్లేటెడ్, దీని ప్రైస్ కూడా ఉంది 10,600. మిగిలినవి కూడా ఉన్నాయి బట్టి సిల్వర్ ప్లేటెడ్. ఇది అంటే ఒరిజినల్ సిల్వరే కానీ ప్లేటెడ్ అయితే కాదు, గోల్డ్ ప్లేటెడ్ అయితే కాదు. సో ఇవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇలాంటివి కూడా షాపింగ్ చేసుకోవచ్చు. సో మ్యాటర్ ఏంటంటే నేను ఇవి ఇక్కడ అన్నీ చూస్తుంటే మా ఇద్దరు పిల్లలు తప్పిపోయారు. నాకెంత వెతికినా కూడా దొరకనే లేదు. ఇంకా ఇది ఎక్కడ లొల్లి రా దేవుడా అని చెప్పి 10 minutes వెతుక్కున్నాం. ఆల్మోస్ట్ ఇంకా లాస్ట్ బిల్లింగ్ అయితే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాం. మా బిల్ చూస్తే ఆల్మోస్ట్ ఒక 3000 అయింది. 2 డ్రెస్సెస్ ఇంకా చిన్న చిన్న సామాన్లు తీసుకున్నాం అనమాట. కానీ బెస్ట్ 3000లో ఒక 2 ఫ్రాక్స్, మంచి పార్టీ వేర్ ఫ్రాక్స్ వచ్చాయని అంటే చాలా బెస్ట్ ప్రైస్ అది. నిజంగానే 60% ఆఫర్స్ ఉందండి. మీరు కూడా కంపల్సరీగా వెళ్ళండి, వెళ్ళి చూడండి. ఈ వ్లాగ్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. బిర్యానీతో పాటు స్నాక్స్ కూడా అన్నీ ఉన్నాయన్నమాట. So that's all for the video. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.